పేరు కొక్కెర నవీన్, ధర్మసాగర్ మండల్, రాయగూడెం విలేజ్. నిన్న అందరం కలిసి బర్త్డే దావత్కి పోవడం జరిగింది. పోయి వచ్చినాక ఈ చిన్నగా అందరు దోస్తులు ఉన్నారు కాబట్టి డీజే పెట్టుకుందాం అనుకొని పెట్టడం జరిగింది. పెడితే మా దోస్తాన్లో ఒక దోస్తు ఇంటికి పోవడం జరిగింది. ఇంటికి పోతే నేను చెప్పిన కదా వేరే వేరే అబ్బాయికి ఏమన్నా అంటే, నువ్వు ఫోన్ చేయి ఒకసారి అంటే, నువ్వు చెయ్యని ప్రజెంట్ సర్పంచ్ నన్ను అనడం జరిగింది. అంటే నేను ఫోన్ చేస్తే ఆ డీజే కాడికి వాడు రాడు రాడు, ఆయననే చేయమని నేను చెప్పడం జరిగింది. చెప్తే వాడు ఏమన్నా విఐపియా అని ప్రజెంట్ సర్పంచ్ అనడం జరిగింది. కల్పల మహేష్ అనడం జరిగింది. నేనన్నా కదా వాడేమన్నా విఐపి అంటే ఎవరికి వాళ్ళు విఐపీలు, ఎవరికి ఎవరు విఐపీలు కాదు అని అనడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సర్పంచ్ అన్నాడు కదా నన్ను, నీ గుద్దబొక్క సాఫ్ చేస్తా, నువ్వు ఏమో ఎక్కువ తక్కువ మాట్లాడతాను, మొన్న అయింది సరిపోలేదా, ఇంకా కావాలన్నా సావదింత లంజోడుకులా అని అంటే ప్రాణాంతో భయపడి నేను పిఎస్కు ఫోన్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు రెస్పాండ్ అయ్యడం జరిగింది. వచ్చి డీజే బంద్ చేసి చేయడం జరిగింది. మళ్ళీ నా ఇంటి మీదకి వచ్చి వాళ్ళు నన్ను దాడి చేయడం జరిగింది. కొట్టిళ్ళు ఇంటి రాళ్ళు మొత్తం, సర్పంచ్ వాళ్ళ ఇంటి రాళ్ళు మొత్తం నన్ను కొట్టడం జరిగింది. మా ఇంటికి వచ్చి దాడి చేయడం జరిగింది. నాతోటి నా దోస్తులు ఇద్దరు నన్ను ఆపనీకి, వాళ్ళని వీళ్ళని ఆపనీకి కొత్త కూడా వాళ్ళని కూడా కొట్టడం జరిగింది. నా కారు పిఎస్కి వేసుకపోయే టైంలో వాళ్ళు పిఎస్కి వేసుకొని పోతారు, నాకు కాలు ఇంజూరీ అయిందని నేను ఉండడం జరిగింది. నా కారు మీద కూడా రౌతులతో దాడి చేయడం జరిగింది. ఇట్లా ప్రాణహాని ఉన్నదని చెప్పి ఇప్పటికున్నా నాకు ప్రాణహాని ఇది. ఏమన్నా అయితే మాత్రం వాళ్ళే బాధ్యులు. నన్ను ఇష్టం రాని రాని మాటలు అన్నారు. వాళ్ళు మొత్తం నన్ను చావు కొడతా కొడతా పీకుతా అది ఇది అని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ అనే అహంకారంతో లేకపోతే అదేంటి ఎవరన్నా ఉన్న అండదండలతోటి నన్ను ఇట్లా చేయడం జరిగిందా? మరి ఆయన దాంట్లో ఏమని ఉన్నది, నన్ను నేను ఏమనలేదు, ఇట్లా కొట్టడం జరిగింది. ఆయనకు ఎవరు ధైర్యం ఇస్తాలో మరి వెనుక మరి ఎవరు ఉన్నారు నన్ను కొట్టమనేటోళ్ళు, నన్ను చేయమనేటోళ్ళు, నాకు ఏం లొల్లి లేకుండా నన్ను నా మీద దాడి చేయమనేటోళ్ళు, నువ్వు నా ఇల్లు మొత్తం గుంటుక కొడుతున్నట్టు వచ్చి అవ్వని పిల్లలని మాట్లాడడం జరిగింది, తిట్టడం జరిగింది, మనం కొట్టడం జరిగింది. కాలు ఇంజూరీ అయితే ప్యాచ్ కూడా వేసడం జరిగింది. నాకు ప్రజెంట్ సర్పంచ్ తోటి ప్రాణహాని ఉన్నది. నాకు నా ఇంటి రాళ్ళు మొత్తం వాళ్ళ ప్రాణహాని ఉన్నది. నేను ఈ చీకట్ల పొగట్ల బావి కాడికి పోతా ఒక్కడిని, నన్ను ఏం చేస్తారో అని చెప్పడం జరిగింది. నన్ను చంపుతాం పీకుతాం అది అని చెప్పడం జరిగింది. నాకు వాళ్ళతోటి ప్రాణహాని ఉన్నది. నిన్న కూడా ఇంటికి వచ్చి దాడి చేయడం జరిగింది ప్రజెంట్ సర్పంచ్, సర్పంచ్ తమ్ముళ్ళు, అన్నలు.
నిన్న ఒక కార్యకర్తది బర్త్డే ఉండే, అటు వెళ్ళినాం. ఆయన దావత్ ఇచ్చిండు. మంచిగా ఫస్ట్ కాబట్టి ఎంజాయ్ చేసినాం. మా ఊళ్ళో ఒక యూత్ రాజు అని డీజే పెట్టించిండు. పెట్టిస్తే అక్కడ చిన్న చిన్న విమర్శలు సర్పంచ్కును ఇంకొక మా ఫ్రెండ్ నవీన్ అనేట ఆయనకు ఇద్దరికి చిన్న చిన్న విమర్శలు వచ్చినాయి. అవి చిన్నవి పెద్దగా అయింది. నిన్ను సావగొడతా సంపుతా అని చెప్పేసి కల్కొల మహేష్ అన్నాడు. అంటే ఇట్లాంటవా అట్లాంటవా ఎందుకు ఇవన్నీ దేని గురించి అని చెప్పేసి మన నవీన్ అంటే, లేదు నేను సావదెంగుతా, నిన్న మొన్న అన్నవి సరిపోవా, నువ్వు మొన్న తనులో పడ్డావు ఇవాళ కూడా తనులో పడతావా అని చెప్పేసి చంపి అది చేస్తానంటే నవీన్ అన్నట్టు ఆయన 100 డయల్ చేయడం జరిగింది. 100 డయల్ చేస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా చాలా సేపటికి రాలే, రెస్పాండ్ కూడా కాలే. వాళ్ళ దగ్గరికి కూడా పోలే, మా దగ్గర కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు రాలే. పెట్రోలింగ్కి వచ్చిన వాళ్ళు. అక్కడ అయిపోయిన తర్వాత నిన్న నేను లేను, మా అన్న ఎవరం లేము. నిన్న ఒక మా తమ్ముడు వచ్చేది ఉండే, వాడిని హైదరాబాద్లో డ్రాప్ చేయాలంటే ఇక్కడ గన్పూర్ స్టేషన్లో దించడానికి పోయినాం. నేను కూడా బయటకు పోయినా, మా అన్నకు అప్పుడు వచ్చాను, నేను అప్పుడు వచ్చిన, ఇంట్లోనే ఉన్నాం. బయట చిన్న చిన్న గొడవ అవుతుంది, వాడు ఫోన్ చేసి ఇట్లా గొడవ అవుతుంది అని అంటే మేము బయటకు వచ్చినాం. బయటకు వచ్చేవరకు ఏమున్నది, వాడు నవీన్ అన్నట్టు ఆయన బయటకు గుంజి ముగ్గురు అన్నదమ్ములు కల్కొల్ల సురేష్, కల్కొల్ల మహేష్, కల్కొల్ల నరేష్ వీళ్ళు ముగ్గురు కలిసి వాడిని ఘోరంగా కాళ్ళతో తొక్కుడు, గుద్దుడు, ఇంట్లోకి వెళ్ళి గుంజుకొచ్చి బలవంతంగా గుంజుకొచ్చి కొట్టు. ఎందుకు పోలీసు వాళ్ళు ఇట్లా ఫోన్ చేసి వాళ్ళ ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే మాత్రాన వాళ్ళు చెప్పాలన్నా ఇట్లా పలానా పేరు 100 డైల్ చేస్తాం, అందరి పేరు చెప్పానా. అట్లా ఆ రకంగా గుంజి మా దగ్గర వీడియో రికార్డులు ఉన్నాయి, అవి ఉన్నాయి, స్క్రీన్ షాట్లు ఉన్నాయి అని చెప్పి ఏదేదో మాట్లాడుకుంటా బాగా అది చేయడం జరిగింది. వాడిని కొడతాలని చెప్పేసి మా అన్న పోయిండు. మా అన్నం కూడా బాగా కొట్టిల్లు. మా అన్నం కొడతాలని నేను పోయినా, ఎందుకు కొడతాళ్ళు, ఏంది దౌర్జన్యం అని అడిగినా కూడా వాళ్ళు మళ్ళీ తిరగబడి మమ్మల్ని కూడా కొట్టిల్లు. ఇక్కడ మొరంలో ఉంటుంది, ఇక్కడ రోడ్డు మీదనే ఆ పెద్ద పెద్ద రౌతులతోటి నా ఛాతీలో కొట్టిల్లు. నేను ఇలా నిన్న ఎంజిఎం కూడా పోయినా, అక్కడ ఎక్స్రే అవన్నీ తీసుకున్నా. నైట్ వచ్చే వరకు 2 అయింది. నిన్న పోలీస్ స్టేషన్ పోయేటప్పుడు కూడా వాళ్ళు ఎదురు తిరిగి రౌతులతో కొట్టిల్లు కారును. ఆ రకం కూడా కొట్టిల్లు. పొద్దున కూడా వేరే పెద్ద పెద్దోళ్ళతోటి, సర్పంచులతోటి, వాళ్ళతోటి వీళ్ళతోటి అరెగ్గా ఏమైతే తీరా కాంప్రమైజ్ చేయాలి అన్నట్టు మాట్లాడిపిత్తాలు. మా డాడీకి ఫోన్లు వస్తాయి, దాన్ని కూడా ఆ రకంగా కూడా భయపట్టిస్తారు. ఎవరన్నా నార్మల్గా వచ్చి సపోర్టు ఉంటే బాగుంటుందని మేము ఊరిని అనుకున్నాం, కానీ ఊరు తరపున కూడా వాళ్ళందరినీ భయపట్టిస్తారు. ఎవరు కూడా మా ఇంటికి వచ్చి మాట్లాడదాం, నేను వీళ్ళని పిలిచినా మాట్లాడదాం అని లేదు. పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇద్దాం రారి అన్నా కూడా ఎవరు వస్తలేరు. మాకు కూడా భయమై నేను మా అన్నను కూడా అన్నా, అన్న మనం ఎట్లయినా తగ్గేదే లేదు, అయ్యేది అయితేనే ఉంటుంది, చేద్దాం అని చెప్పేసి చెప్పిన.
ఎందుకు వస్తలేరు మరి? మీకు ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు గ్రామం?
అందరు భయపట్టిస్తుళ్ళు, వాళ్ళకి భయపడి కల్కొల్ల
వాళ్ళకు భయపడి
అంటే ఏంటిది వాళ్ళు ఏంటి?
మహేష్ అందరినీ భయపట్టించి కల్కొల్ల మహేష్ సర్పంచ్, ఆయన ఏ అండ చూసుకోను, అందరు అండ చూసుకొని మమ్మల్ని కొడుతుండు, అందరినీ కూడా దౌర్జన్యంగా చేస్తుండు.
సర్పంచ్ అతను
బాగా ఈ సర్పంచ్ అయిన వ్యక్తి ఈ మధ్యలోనే ఎన్నుకున్నాడు. మా అంటే ఒక నెల 15 రోజులు అవుతుంది. ఇప్పుడే ఇంత దౌర్జన్యంగా అందరిని కొట్టడం, తిట్టడం, ఆయన దందా దాదాగిరి లెక్క రూబాబు చూపించడం ఏంది ఇదంతా? మా రాయగూడెం ప్రజలకు కూడా తెలియాలి, ఎవరిని గెలిపించినాం, ఎందుకు గెలిపించినాం, ఏ రకంగా గెలిపించినాం అని.
మా రాయగూడెం గ్రామ సర్పంచ్ మమ్మల్ని నిన్న కొట్టడం జరిగింది. ఏ విధంగా అంటే ఏ కక్ష లేకుండా, ఏమీ లేకుండా మమ్మల్ని ఒక గ్రామ సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మాకు చాలా బుద్ధి చెప్పి మాటలతో, గలీజ్ గలీజ్ మాటలతో తిట్టడం జరిగింది. ఇవి మాకు కొంచెం మాకు హెల్ప్ కావాలని కోరుకుంటూ మేము ప్రెస్ వాళ్ళని కూడా పిలవడం జరిగింది. నిన్న వెళ్తుంటే కూడా తిట్టడం కూడా జరిగింది. బాగా గలీజ్ గలీజ్ అమ్మ అవ్వని కాంచెలి అమ్మని కాంచెలి తిట్టడం కూడా జరిగింది. ఒకవేళ పోలీసు వాళ్ళ దగ్గర పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళు ఏం చేయలేరు, ప్రెస్ దగ్గర పోతే ప్రెస్ వాళ్ళు ఏం చేయలేరు, ఎవడేం చేయలేడు. ఎవడేం పిక్కుండా నాకున్న హోదాలో నువ్వు ఏం చేసుకున్నా ఎవడేం పిక్కపోలేడు, ఎవడేం చేయలేడు. ఏం చేసుకుని చేసుకో, ఎవడేం పిక్కుతాడో సుత్తా. నాకు పొలిటికల్ ఉన్నది, నా పెద్ద పెద్దలు ఉన్నారు, నువ్వే చేస్తారు లంజోకులారా, ఏం చేసుకుని చేసుకోపో. పోలీసు వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి తాగిపోయేటోళ్ళు, మా దగ్గర పైసలు తీసుకునేటోళ్ళు వాళ్ళు అని చెప్పి కూడా తిట్టడం జరిగింది.
ఏంటిది ఆయన హోదా?
సర్పంచ్, గ్రామ సర్పంచ్.